Coming to third news, ప్రధాని మోదీ రేపు కర్నూలు జిల్లాలో పర్యటించబోతున్నారు. ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకి ప్రత్యేక విమానంలో కర్నూలు జిల్లాలోని ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కి చేరుకుంటారు. ఇక అక్కడి నుంచి హెలికాప్టర్లో శ్రీశైలం చేరుకోనున్నారు. శ్రీశైలం ఆలయంలో మల్లన్నను దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. శ్రీశైలంలోని శివాజీ స్మారక మందిరాన్ని పరిశీలిస్తారు ప్రధాని. శ్రీశైలం నుంచి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకి కర్నూలుకి రిటర్న్ అవుతారు. ఇక కర్నూలు జిల్లా నన్నూరు పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఓర్వకల్, కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ సహా పదమూడు వేల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు సంబంధించిన శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేస్తారు. ఇక ఆ తర్వాత A P C M Chandrababu, deputy C M Pawan Kalyan తో పాటు కూటమి నేతలతో కలిసి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో నిర్వహించే బహిరంగ సభలో ప్రధాని మోదీ పాల్గొంటారు. ప్రధాని మోదీ కర్నూలు పర్యటనకి కూటమి సర్కార్ భారీ ఏర్పాట్లు చేస్తోంది. పన్నెండు మంది మంత్రుల బృందం కర్నూలులో మకాం వేసి ఏర్పాట్లను దగ్గరుండి పరిశీలిస్తున్నారు. ప్రధాని మోదీ సభకు భారీ జన సమీకరణకు కూటమి ప్లాన్ చేస్తోంది. ఏడు వేల ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తోంది. అటు ఏడు వేల ఐదు వందల మందికి పైగా పోలీసులతో బందోబస్తు నిర్వహించనున్నారు. ఇక ప్రధాని పర్యటన నేపథ్యంలో ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా భద్రతా ఏర్పాట్లని స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఇక మరోవైపు ప్రధాని మోదీ కర్నూలు పర్యటనపై సీఎం చంద్రబాబు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ప్రధాని పర్యటన ఏర్పాట్లపై సమీక్ష చేశారు. మంత్రులు, కర్నూలు జిల్లా నేతలతో మాట్లాడారు ఆయన. ప్రధాని పర్యటనను విజయవంతం చేయాలని నేతలకు పిలుపునిచ్చారు సీఎం. ప్రధాని మోదీ రాకతో శ్రీశైల క్షేత్రానికి ఒక మహర్దశ రాబోతుందన్నారు సీఎం చంద్రబాబు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ కర్నూలు నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ప్రధాని మోదీ రాకని దృష్టిలో ఉంచుకుని ఎటువంటి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు? అండ్ రేపు ఆయన ఏ కార్యక్రమాల్లో పాల్గొంటారు? అప్డేట్స్ ఏంటి?
ప్రధానిగా మోడీ త్రీ పాయింట్ ఓలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం ఇది మూడోసారి. సాధారణంగా ఒక ప్రధాని రాష్ట్రాలకి ఏడాదిలో మూడు సార్లు రావడం అనేది చాలా అరుదైన ఘటన. మొదటిసారిగా జనవరి ఎనిమిదో తేదీన విశాఖలో గ్రీన్ హైడ్రోజన్ హబ్కు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు భారీ ఎత్తున ఏర్పాటు చే లాంచ్ చేయడానికి ఆయన వచ్చారు. దాదాపు రెండు లక్షల కోట్ల ప్రాజెక్ట్ని ఆ రోజు ఆయన లాంచ్ చేశారు. ఆ తర్వాత అమరావతి రీలాంచ్ కోసం మే రెండు రెండు వేల ఇరవై ఐదున ఒకసారి మళ్ళీ రాష్ట్రానికి వచ్చారు. ఆ రోజు కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. మళ్ళీ తిరిగి రేపు కర్నూలులో ప్రా ఆయన పర్యటించబోతున్నారు. కర్నూలులో కూడా దాదాపుగా పదమూడు వేల కోట్ల రూపాయల దేశంలోని వివిధ జాతీయ ప్రాజెక్టులను జాతికి అంకితం చేయబోతున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఈ పర్యటనలో చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. రాయలసీమనే ఈ పర్యటనకి మోడీ ఎంచుకోవడం వెనుక కూడా చాలా ఆసక్తికరమైన ఘటనలు ఉన్నాయి. ఉదాహరణకి శ్రీశైలం, ప్రస్తుతం శ్రీశైలం దేవస్థానానికి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పోతుగుంట రమేష్ అనే నేతను నియమించారు. సో ఆయన నియమించిన తర్వాత మొదటిసారిగా వాళ్ళ నేరుగా భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా శ్రీశైలం తీసుకోవడం బహుశా ఇదే మొదటిసారి. ఎందుకంటే కూటమిలో ఉంది కాబట్టి అవకాశం లభించింది. సో బీజేపీ నేత చైర్మన్గా ఉన్న సమయంలో నేరుగా మోడీనే అక్కడ సందర్శించడం ద్వారా ఒక పెద్ద ఎత్తున ఆ ప్రాంతంలో పార్టీకి సంబంధించి కూడా పెద్ద ఎత్తున డిస్కషన్ అవకాశం ఉంది. పార్టీ అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉన్న నేపథ్యం కూడా కనిపిస్తున్నట్టుగా చెప్పుకోవాల్సిన నేపథ్యం. అదే సమయంలో జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠమైన శ్రీశైలాన్ని మో మోడీ ఒకసారి సందర్శించడం ద్వారా, ఎందుకంటే ప్రధాని హోదాలో ఇప్పటి వరకు ఎవరు శ్రీశైలాన్ని సందర్శించిన పరిస్థితి లేదు. గతంలో దేవగౌడ లాంటి వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ప్రధానిగా కాని సమయంలో ముఖ్యమంత్రిగా ఆయన వచ్చినట్టున్నారు. సో ఒక నేరుగా ఒక ప్రధానమంత్రి నేరుగా శ్రీశైలం దేవాలయానికి రావడం అన్నది కూడా చాలా పెద్ద విశేషంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా శ్రీశైలానికి ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించి పెద్ద ఎత్తున దాన్ని తిరుమల తిరుపతి తరహాలో ఆ తర్వాత స్థానంలో దాన్ని అభివృద్ధి చేయాలి. ఎందుకంటే జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠం, దానికి విశేషమైన ఆ చారిత్రక నేపథ్యం ఉంది కాబట్టి, ఆ క్షేత్ర ప్రాధాన్యత ఉంది కాబట్టి దాన్ని చేయడం ఒకటి. అదే సమయంలో ఛత్రపతి శివాజీకి సంబంధించి కూడా చాలా ఆసక్తికరమైన పరిణామం. చాలామందికి ఈ విషయం తెలియదు. ఛత్రపతి శివాజీ కర్నూలులో వాళ్ళకి సంబంధించి ఈ శ్రీశైలం టెంపుల్కి శ్రీ శివాజీకి సంబంధం ఏంటి అన్న చాలామందికి ఆ లింక్ కూడా తెలియదు. కానీ మరాఠా యోధుడు, హిందూ ధర్మ పరిరక్షకుడిగా అప్పట్లో శివాజీ ఆ శ్రీశైలం దేవాలయాన్ని సందర్శించిన సందర్భంలో భ్రమరాంబికాదేవి ఆయన కత్తిని స్పృశించి ఆయనకు విజయాన్ని అందించాలని చెప్పి ఆశీర్వదించినట్టుగా చారిత్రక పురాణాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో అక్కడ ఒకసారి మళ్ళీ శివాజీ శక్తి కేంద్రానికి వెళ్ళడం ద్వారా అక్కడ ఉన్న బీజేపీ శ్రేణులు కావచ్చు, లేకపోతే హిందూ దీనికి సంబంధించి కూడా ఒకసారి మళ్ళీ ఎలివేట్ చేసే అవకాశం ఉంది. సో వీటితో పాటు రాయలసీమలో మరొకసారి మోడీ పర్యటించడం ద్వారా, ఎందుకంటే ఇటీవల కాలంలో రాయలసీమ జిల్లా పైన కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. గతంలో కడపలో టీడీపీ మహానాడు నిర్ణయ భారీ ఎత్తున నిర్వహిస్తే, మరో సందర్భంలో ఇటీవల కాలంలో అనంతపురంలో సూపర్ సిక్స్ పేరుతో, సూపర్ హిట్ సూపర్ సిక్స్ పేరుతో భారీ కార్యక్రమాన్ని నిర్వహించింది. రెండింటి మధ్యలో ఉన్న కర్నూలులో ఎలాంటి ప్రోగ్రాం నిర్వహించాలన్న ఒక ఆలోచన నేపథ్యంలో అక్కడికి నేరుగా స్వయంగా ప్రధాని మోడీని వస్తుండడంతో రాయలసీమలో పెద్ద ఎత్తున శ్రేణులు, కూటమి శ్రేణులు అలర్ట్ అయ్యాయి. పెద్ద ఎత్తున కూటమి శ్రేణులు ఉత్సాహంగా ముందుకు వస్తున్న నేపథ్యం కనిపిస్తోంది. రాయలసీమలో సాధారణంగా వెనకబడిన ప్రాంతం, ఉపాధి అవకాశాలు తక్కువ ఉంటాయి, అదే సమయంలో పరిశ్రమలు కూడా తక్కువ ఉంటాయి. అలాంటి ప్రాంతంలో మోడీ ప్రధానిగా సందర్శిస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతానికి మేలు కలిగే అవకాశం ఉంటుంది.
Right
ప్రస్తుతం ప్రకటించబోతున్న పదమూడు వేల కోట్ల రూపాయలతో పాటు మరిన్ని రాయలసీమకు దృష్టిలో ఉంచుకుని ఇంకేదైనా అదనంగా ప్రకటించే అవకాశం కూడా ఉంటుందేమో. అదే సమయంలో శ్రీశైలం దేవస్థానానికి సంబంధించి కేంద్ర పథకాలు, కేంద్ర నిధులు ఇంకా ఇచ్చే అవకాశం ఉంటుందేమో అన్న పెద్ద ఎత్తున చర్చ, ఒక పాజిటివ్ సంకేతాలు అయితే భారీ ఎత్తున కనిపిస్తున్నాయి. ఇప్పటికే దాదాపుగా ఏర్పాట్లన్నీ పూర్తయి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అక్కడే ఉండి ప్రస్తుతానికి కొద్దిసేపటి క్రితమే లోకేష్ కూడా మరి కాసేపట్లో కర్నూలు చేరుకోబోతున్నారు. స్వయంగా ఆయన కూడా ఏర్పాట్లు సందర్శించబోతున్నారు. నిన్ననే గూగుల్తో ఎంఓయూ నేపథ్యంలో మరొకసారి అదే సమయంలో రాష్ట్రానికి ప్రధాని వస్తున్న నేపథ్యంలో ఆ thanks giving పెద్ద ఎత్తున ఇవ్వాలి, భారీ ఎత్తున కృతజ్ఞతలు చెప్పే కార్యక్రమాన్ని కూడా చేపట్టాలన్న దృష్టితో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
right
Over to studio.
thank you Eshwar.